సంగం ఎంపీడీఓ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్ బిఎల్ఓ, బిఎల్ఏలతో సమావేశం నిర్వహించారు. ఓటరు జాబితాలో మార్పులు, చేర్పులు, తొలగింపుల గురించి చర్చించారు. రెండు వేల రెండు మరియు రెండు వేల ఇరవై ఐదు ఓటర్ల జాబితాలను పోలుస్తూ కుటుంబ సభ్యుల వివరాల మ్యాపింగ్ ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేయాలని తెలిపారు. కలర్ ఫోటోలతో వచ్చిన నూతన ఓటర్ల జాబితా గురించి వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో T D P, Y C P, Janasena, B J P, B S P నాయకులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు ఈ కార్యక్రమాన్ని కూడా మరి మన బిఎల్ఓ చక్కగా లేకపోయినా కొంతమంది మన మరి అప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు, లేకపోతే ఇప్పుడు వాళ్ళు మన పార్లమెంటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి మన బిఎల్ఓ చాలా మంది చూసి ఉండరేమో బహుశా, అంటే ఏ పోలింగ్ బూత్ కి
ఈ రివిజన్లో ఏదన్నా కనుకుంటే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకు ఆ బిఎల్ఎస్గా నియమించబడి ఉన్నారు. అంటే వాళ్ళకి.
మ్యాపింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. మరి మిగతా వాళ్ళు కూడా ఇంకా కూడా తక్కువ మంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంది కాబట్టి మరి ఆ మ్యాపింగ్ లో కూడా మిగతా వాళ్ళు కూడా మనం సపోర్ట్ కావాలంటే బిఎల్ఏ నుంచి అవసరం కాబట్టి ప్రతి పార్టీ నుంచి ఎవరు కరెక్ట్ గా చేయగలుగుతున్నాం లేదా అనేది చెప్పగలుగుతారో మరి అలాంటి వాళ్ళని మనం ఈ వివరాలు తీసు అదే ఇది నియర్ నియర్ సిక్స్టీ పర్సెంట్, కానీ యాభై తొమ్మిది పర్సెంట్ నిన్న మొన్న వచ్చి కూడా అదే ఉంది. మెసేజ్ కూడా పెడుతున్నాం, పోలీసారి మేము చూసాము కనీసం ఓకే ఎవరు కావట్లేదు అంటే మీరు రెస్పాండ్ అవ్వకపోయినా పర్లేదు, మనకు ఉండబడిన అంటే ఒకే పిఎస్ కి ఒకళ్ళని, రెండు పిఎస్ కి ఒకళ్ళని అట్లా కూడా పెట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్ కూడా ఒక బిఎల్ఓ, అప్పట్లో మనకు విఏఓలో లేకపోతే విఆర్ఓ ఉన్నప్పుడు పిలువ చెప్పలేదు అనేది కాదు, అందరూ ఆహ్వానితులే, అందరినీ ఆహ్వానిస్తున్న మన.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.